ఈ చిన్న చిన్న పిల్లగాళ్ళకు డబల్ నమస్కారం ఎందుకయ్యా?
ఈ చిన్నలకు డబల్ ఎందుకంటే మనం ఏ ఊరికైనా ఏ పల్లెకు పోయినా పెద్దలకు ఒక నమస్కారం పెడితే నిశ్శబ్దంగా కూర్చుంటారు. పిల్లలకు డబల్ ఎందుకంటే కిష్కింద కండకు పోనక్కర్లేదు, వానర సైన్యం మొత్తం ఇక్కడ కూర్చుందిరా. రామాని ఎవరైతే అంటారో, రామాని ఎవరైతే వింటారో, రామాని ఎవరైతే వినిపిస్తారో, రామ అన్నా పుణ్యమే, విన్నా పుణ్యమే, వినిపించిన పుణ్యమే అన్నరాట. రామాని అననన్నాడరా, చెవునార విననన్న వినరా అన్నాడు భగవంతుడు. కాళ్ళు ఉన్నప్పుడు నడవసాగాలే, చేతులు ఉన్నప్పుడు కీర్తన ఎన్నో అల్లరు. హరినామస్మరణ ఏమానవుడు చేసినా కారా కుదిరినట్టు వారి కర్మము కలుగునాట. వివరే రామరసం తాగురా రామరసాన్ని అన్నాడు త్యాగరాజు. తాగు అంటే బీరో నల్లగల్లో కుటుంబో గుత్తల కల్లో కాదు, చిన్నగుండె సీప్లికర్ కాదు, గుట్కన బుద్ధి పండేటందుకు రామరసాన్ని తాగు అన్నారట. వెనకటి పెద్ద మనుషులు ఎక్కడున్నా ఏడుకొండలు ఎంకన్నా ఎవడా రాజన్న కొండగట్టంజన్న తిరుపతి ఎంకన్నా అని పదెల్ల పది పట్టేటోళ్ళట. ఇప్పటి నా తోటి యువకులు స్టూడెంట్ పిల్లగళ్ళు ప్రొద్దు ప్రొద్దున లేవంగానే పరమేశ్వర పావు గిలాస, లోకేశ్వర కళ్ళు సీస, నిన్నే నమ్ముతేనేమో బీరి సీస అంటున్నారే. స్టూడెంట్ పిల్లగన్నట్లంటే పైనున్న పరమాత్ముడు ఏమన్నాడు తెలుసునా? నువ్వు బీరు వంగినట్టు వంగకురా, బిల్లు కట్టంగా దొబ్బుల పడకురా, సారదాగంగా సంతోషపడకురా, సారదాగంగా సంబరం ఉంటది అని కూడా ఇంటికి వెనక సంసారం వెళ్ళది వెళ్ళంటే లవ్ తిప్పలుందో అన్నాడట భగవంతుడు. మరి మా మొగోళ్ళ సంగతి ఇట్లున్నది,
మరి మా లేడీస్ సంగతి అండి.
ఇక మీ లేడీస్ సంగతి అంటదా? పొద్దున్న దాకా పనిపోయి ఇంటికి వచ్చి శారడాన్ని బియ్యం తీసుకుపోయి సిలిండర్ మీద పెట్టి ఉరికొచ్చి టీవీ ముందర కూర్చుంటున్నారా.
పోయి విద్యటాయను
పోయి ఉడకని మిడకని పెద్ద గంగ ఓ టీవీలల్లో సీరియల్ అంటే లవ్ ప్రాణం ఇస్తుర్రు. ఇక భారతం చెప్తే పొద్దుక తెల్లారది, కథనే మొదలు పెట్టుకుందాం. హరి హరి రఘునందనా హరి హరి బ్రహ్మాండమా లోక సంచారి మద్దులు మానల్లు మానడి గడ్డ మరవన్న తల్లి దియప్పినోడ ఈరను అన్ను బుద్ధి చెప్పిందానా పూనాచారి అమ్మవారు పార్వతి పదివేల దండమే. స్వామి యాదవి దండ భూదేవి దండ, అయ్యో లోకల శంకరో నీకల దండ, ఏగడి కంజేరో నీకల దండ, ఏగడి తల గండం నారాయణ వాదా పరమదేవ,
అయ్యో దండం నారాయణ పరమదేవ,
గండం నారాయణ వాదా పరమదేవ.
అయ్యో దండం నారాయణ పరమదేవ.
ఓరి ఎవరాల ఎక్కాలారా, ఓరి ఆలకించ దాదాలారా, మేము చెప్పబోయే కథలోన ఓరి ఎన్ని తప్పులున్నా గానీ అయ్యో మన్నించి పోవాలయ్యా. మేము కులాన కులామని నేను ఒగ్గువన్నీ ఉన్నాం రాజా, నేను కాలిగడ్డ కట్టినాను, కథల వంద దొరికినాను, అయ్యో నేర్చిన వాళ్ళ కింద అయ్యో నేనెంతటున్నాయి రాజా. ఏ రాఘవో రామ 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 సీతారామ రామ రామ
రామ
రాఘవ మేలు రామ రామ రామ.
రామ మేలు రామ రామ రామ.
ఓరి ఎవరేల పట్నము వాళ్ళు ఏలుతున్నారు, బ్రహ్మదేవుడేలరా సత్యలోకం ఉన్నది, మా ఊరాల ఎల్లురా ఎల్లు ఏలేదు ఉన్నది, మైసోముల కొండలు వీరయ్యాను ఏలరా, జీవలాది ఒడ్డురా అంగమ్మాను ఏలరా, అయ్యలాల పట్నమా చెల్లమ్మాను ఏలరా, శనిగపూరి పట్నమా నరి అందు ఏలరా, గజనావ పెళ్ళిరా ఎవరేల పట్నమా వాళ్ళు ఏలుతున్నారు.
ఎవరు వాళ్ళు ఏడుతున్నారా? బ్రహ్మదేవుడు ఏలరా? సత్యలోకం ఉన్నది, మా ఊరాల ఎల్లురా, ఎల్లు ఏలేదున్నది, మైసముల కొండరా, ఉదయాలు ఏలరా, భీమరాలు ఒడ్డురా, అంగమాలి ఏలరా, ఎల్లాల పట్నమా, చెల్లమాలి ఏలరా, చెరగమూరి పట్నమా, అరే అన్న ఏలరా, గజరామ ఎల్లరా, ఎవరు ఏలపట్నమా, వాళ్ళు ఏలుతున్నారా?
అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ.
అయ్యో ఎండుకొండ పడుకొండ ఓ నాయనో, నా ఏలవాడ శంకరుడా ఓ నాయనో, నీకు పదివేల వందనాలే ఓ నాయనో.
ఎందుకంటే బయటకొండ ఓ నాయన, ఏలవాడు శంకరుడా ఓ నాయన, నీకు పదివేల వందనాలే ఓ నాయన,
అయ్యో ఏడిక మొక్కుల తల్లి ఓ దేవతో,
ఏడుక మొక్కుల తల్లి ఓ దేవత,
అయ్యో వేములవాడ బద్ది పోసు ఓ దేవతో,
ఏమవాడ బత్తి పోతు ఓ దేవత,
నీకు పదివేల వందనాలే ఓ దేవతో.
నీకు పదివేల వందనాలే ఓ దేవత,
అయ్యో కులాగురు వీరయ్యా వీరయ్యో, నీకు పదివేల వందనాలే వీరయ్యో.
కులాగుర వీరయ్యా వీరయ్యా, నీకు పదివేల వందనాలే వీరయ్యా,
అయ్యో కొండగట్టు అంజన్న అంజన్ను,
కొండగట్టు అంజన్న అంజన్న,
నీకు కోటి వేల వందనాలే అంజన్ను.
నీకు పదివేల వందనాలే అంజన్న.
అగో ఎవరేల పట్నమనంగా వాళ్ళేలుతున్నారు. శివుడు ఏలేది శివనందుల్ల కోట, శివుడు ఏలేది శివనందుల్ల కోట, పార్వతమ్మ ఏలేది పంచన్న గిరులే. ఓ రామ రామ.
చెప్పుర్రి అవలాల ఏం కథ చెప్పు అంటారు? కథ పేరు
చెప్పండి.
ఇదివరకు దాకా జరిగిందంత కథ కాదు, ఉత్తదే. ఇప్పుడు కథ స్టార్ట్ అవుతుంది.